ఉమ్మడి గుంటూరు జిల్లాలో రెండు దఫాలుగా వైసీపీకి చిక్కని నియోజకవర్గం Repalle. ఈసారి ఎలాగైనా Repalle లో వైసీపీ జెండా ఎగరవేయాలని చూస్తుంది. అందుకే స్థానిక నేతైన ఎంపీ మోపిదేవి వెంకటరమణను కాదని ఈ ఊరి గణేష్ అనే కొత్త లీడర్ను తెరపైకి తీసుకొచ్చింది వైసీపీ. అనేక నాటకీయ పరిణామాల మధ్య గణేష్కే టికెట్ ఇచ్చింది వైసీపీ అధిష్టానం. అయితే పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న సమయంలో Repalle వైసీపీలో కొత్త సీన్ కనిపిస్తోందని చర్చ సాగుతోంది. అసలు ఓటు అడగడానికే గణేష్ జనాల్లోకి వెళ్లడం లేదట. తనను కలవడానికి వస్తున్న వైసీపీ నేతలకు కూడా విలువ ఇవ్వడం లేదని అధికార పార్టీలోనే విమర్శలు వినిపిస్తున్నాయి. దీంతో గణేష్ తీరు నచ్చక వైసీపీ క్యాడర్ అభ్యర్థికి దూరంగా ఉంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. మరి ఇదే కాదు, సొంత సామాజిక వర్గంలోనూ గణేష్పై తీవ్ర వ్యతిరేకత ఉందట. వారి దగ్గరకు వెళితే సగం ఓట్లు తనకు, మిగతా సగం ఓట్లు టీడీపీ అభ్యర్థి అనగాని సత్యప్రసాద్కు వేయాలని గణేష్ చెబుతున్నట్లు మరో ఆరోపణ కూడా వినిపిస్తోంది. దీంతో వైసీపీ క్యాడర్ ముక్కున వేలు వేసుకుంటుందట. పైగా Repalle లో ఏం చేయాలన్నా ఎంపీ మోపిదేవి వెంకటరమణపైనే పూర్తిగా ఆధారపడినట్లు మరికొందరు ఆరోపిస్తున్నారు. ఇక ఈ అంశంపై మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తున్న మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఉన్నాయి. ఒక పక్క నాయకులంతా కూడా ఎవరికి వారు పోటాపోటీగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాకపోతే బాపట్ల జిల్లా Repalle లో మాత్రం దీనికి వైఎస్ఆర్సీపీ పార్టీలో పూర్తిగా విరుద్ధంగా అయితే కనపడతా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే అక్కడ మోపిదేవి వెంకటరమణ 2 సార్లు పోటీ చేశారు. అదేవిధంగా మంత్రిగా కూడా పనిచేశారు. రాజ్యసభ ఎంపీ ఇచ్చారు, మంత్రిగా పనిచేశారు. ఆయన్ని కాదని కూడా ఈవూరి గణేష్కి పూర్తి బాధ్యతలు అప్పచెప్పారు. ప్రస్తుతం ఈవూరి గణేష్ Repalle వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే కాకపోతే ఈవూరి గణేష్ తీరు పట్ల మాత్రం ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులంతా కూడా పూర్తిగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఈవూరి గణేష్, అదేవిధంగా ప్రస్తుతం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి అనగాని సత్యప్రసాద్ ఒకటే సామాజిక వర్గానికి సంబంధించిన వారు. ఒక పక్క అనగాని సత్యప్రసాద్ మాత్రం 2 సార్లు అక్కడ ఎమ్మెల్యేగా 2014-19లో విజయం సాధించారు. మళ్ళీ మూడోసారి కూడా హ్యాట్రిక్ కొట్టడానికి ఆయన సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఈవూరు గణేష్ అంటే సామాజిక వర్గాన్ని బేస్ చేసుకొని ఈవూరు గణేష్కి టికెట్ ఇచ్చినప్పటికీ అక్కడ కార్యకర్తల్ని పట్టించుకోకపోగా అక్కడ ఎవరైతే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళని కూడా కలుపుకొని పోవడంలో పూర్తిగా విఫలమవుతున్నారట. దానికి తోడు అక్కడికి వెళ్ళి ఓటు అభ్యర్థించడం కూడా రాని పరిస్థితి ఈవూరు గణేష్లో కనపడతా ఉందని చెప్పేసి సొంత పార్టీ నాయకులే తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి అయితే అక్కడ ఉందని తెలుస్తా ఉంది. దానికి తోడు ఎవరైనా ఇంటికి వెళ్ళడానికి వెళ్ళి కలిసి కార్యకర్తలు ఎవరైనా కలిస్తే మాత్రం కనీసం వాళ్ళని పట్టి పట్టినట్లుగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి కార్యకర్తలు సొంత పార్టీ నాయకులే ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రచారంలో కూడా ఆయన పూర్తిగా వెనకబడి ఉన్నారని చెప్పేసి కార్యకర్తలు చెప్తా ఉన్నారు. మరి ఈ రకంగా వెళ్తే మాత్రం మరి మూడోసారి కూడా టీడీపీ ఈసారి విజయం సాధిస్తుంది. మరి గణేష్ తీరు ఖచ్చితంగా మార్చుకోవాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే పూర్తిగా ఆయన మోపిదేవి వెంకటరమణ ఏదైతే అడుగుజాడలు ఉన్నాయో దాంట్లోనే ఆయన అడుగుజాడలో నడుస్తున్నాడు తప్పితే పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని పట్టించుకోవట్లేదని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. దానికి తోడుగా మోపిదేవి వెంకటరమణ ఒకవేళ ఈవూరు గణేష్ అక్కడ గెలిస్తే మోపిదేవి వెంకటరమణకి గ్రాఫ్ పడిపోతుందని చెప్పేసి మోపిదేవి వెంకటరమణే పూర్తిగా కూడా ఆయన్ని రాంగ్ ట్రాక్ పట్టిస్తున్నారని చెప్పేసి ఆ సొంత పార్టీలోని కార్యకర్తలే చెబుతా ఉన్నారు. దానికి తోడు ఎవరైనా ఓటు అభ్యర్థించడానికి వెళ్ళినప్పుడు వాళ్ళని ఓటు వేయమని చెప్పకపోగా అక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గంలో ఉన్నటువంటి కొంతమంది దగ్గరికి వెళ్ళి అనగాని సత్యప్రసాద్కి మీ కుటుంబంలో సగం ఓట్లు వేస్తే నాకు సగం ఓట్లు వేయాలి, అనగానికి సగం ఓట్లు వేయండి, నాకు సగం ఓట్లు వేయండి అని చెప్పడం కూడా ఆయనే చెప్పడం విశేషంగా కనబడతా ఉంది. మొత్తంగా ఇదే తీరుతో పోతే మాత్రం మళ్ళీ పూర్తి స్థాయిలో కూడా అక్కడ వైసీపీ ఓడిపోయే పరిస్థితి ఉందని చెప్పేసి సొంత పార్టీ నాయకులు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పటికైనా అధిష్టానం ఈవూరు గణేష్ తీరు పట్ల మాత్రం కొంత నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈవూరు గణేష్ని మాత్రం యాక్టివ్ చేయకపోతే మాత్రం వైసీపీ ఇక్కడ మరోసారి నష్టపోవాల్సి వస్తుందని చెప్పేసి వైసీపీ నాయకులు చెబుతున్నటువంటి పరిస్థితి. మరి అధిష్టానం మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒక నిర్ణయం తీసుకొని ఈవూరు గణేష్ని కాస్త ఈవూరు గణేష్ని కొంత యాక్టివ్ చేయకపోతే మాత్రం పూర్తి స్థాయిలో తీవ్రస్థాయిలో నష్టం వచ్చే అవకాశం ఉంది. మరోసారి కూడా అక్కడ అనగాని సత్యప్రకాష్ గెలిచి మూడోసారి హ్యాట్రిక్ కొట్టి Repalle లో మరోసారి టీడీపీ జెండా ఎగరేసే అవకాశాలు ఉన్నాయి. మరి ఇప్పటికైనా ఈవూరు గణేష్ తన తీరు మార్చుకుంటారో లేదో వేచి చూడాల్సిన అవసరం అయితే కనబడతా ఉంది. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో సాంబశివరావు, inews, Repalle.